హరహర మహాదేవ శంభో శంకర. ఈరోజు పుష్యమాస శివరాత్రి సంబరాలకి స్వామివారికి తోటలోని పూలు కోసుకొని స్వామివారి పూజ కొరకు ఈరోజు తోటలోకి రావడం కూడా జరిగింది. అలాగే ఇది అరటి గెల వేసింది ఆ రెండో చెట్టు కూడా. అలాగే పూలు కూడా చూడొచ్చు. ఇది మహాబిల్వ చెట్టు. సో చాలామంది అడుగుతుంటారు, అన్న బిల్వ చెట్లు ఉన్నాయా, మహాబిల్వ చెట్లు ఉన్నాయా అనేసి. సో మన తోటలో కూడా మహాబిల్వము, బిల్వ చెట్లు కూడా ఉన్నాయి. శంకు పుష్పాలు, అరటి, మామిడి, టెంకాయ, పారిజాత. ఇది త్రిదళం అన్నమాట. త్రిదళం బిల్వ చెట్టు. రుద్రాక్ష చెట్టు అంటాం కదా, ఇదే అన్న రుద్రాక్ష చెట్టు. అది సపోటా. ఓకే, ఇదే రుద్రాక్ష చెట్టు. ఇవి మామిడి, టేకు, ఇది పనస పండు. సో అన్ని రకాల పండ్లు కూడా మనము తోటలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. చక్కగా సంరక్షణ చేసుకుంటూ తులసి చెట్టు, ఇది రెండో అరటి చెట్టు, అరటి గెల. కరివేపాకు కూడా వేసుకున్నాం అన్నమాట. నిమ్మ, జామ, అదే కొండ.